పండుగ వచ్చిందంటే ప్రసాదాలు తప్పనిసరి. అందరూ కూడా రకరకాల ప్రసాదాలను తయారు చేసి అమ్మవారికి పెడుతూ ఉంటారు. ముఖ్యంగా బతుకమ్మకు నివేదించే ప్రసాదాలలో విశిష్టత ఉంది. ఆ విశిష్టత ఏంటో ఈరోజు తెలుసుకుందాం. పండుగ పూట సమర్పించే ప్రతి నివేదనలో ఒక పరమార్థం ఉంది. బతుకమ్మ ఆట తరువాత ప్రసాదాన్ని అందరికీ పంచుతారు. అమ్మకు ఏదో ఒక రూపంలో అన్నాన్ని నివేదిస్తారు. శరీరం నిలవాలంటే అన్నం కావాలి, అలసట తీరాలంటే ఆహారం తీసుకోవాలి. బతుకమ్మ ఆడి అలసిన పిల్లలకు అమ్మకు నివేదించిన ప్రసాదం పెడతారు. ప్రసాదం అంటే 10 మందితో కలిసి పంచుకునేది. అది బలవర్ధకమైనదై ఉండాలి. బతుకమ్మ నవరాత్రుల్లో సమర్పించే నైవేద్యంలో ఎంతటి బలం ఉండాలి చెప్పండి. అందుకే ప్రతిరోజు నివేదించే ఈ ప్రసాదాలలో అన్ని రకాల పోషకాలను కలిగి ఉండే ప్రసాదాలనే పెడతారు. ఈ 9 రోజులు మనం పెట్టే ప్రసాదాలలో ఏ ఏ విశిష్టత ఉందో ముందు వీడియోలలో తెలుసుకుందాం. Thank you friends for watching.